అయిపోయిందా నీళ్ళ?
తక్కువగానే పోయమన్నాడులే నీళ్ళు.
చాలా తక్కువ ఉన్నాయి చూడు.
Four point six speed. Battery voltage fifty-three point zero. Altitude two point four. Disarm voltage fifty-five point
Operation అది operating.
operating Operating అంతా దీంట్లోనే కదన్నా.
two. Altitude zero point one. Battery.
Hi hello నమస్తే, welcome to DHAMMA T V. Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటకు చెందిన అనపల్లి హరికృష్ణ అనే యువకుడు ఆధునిక టెక్నాలజీతో వ్యవసాయ రంగంలో ముందుకు తీసుకెళ్తున్నారు. డ్రోన్ సహాయంతో వ్యవసాయ రంగంలో ఈ స్ప్రే విధానం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్తూ వ్యాపార రంగంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకసారి వారి మాటల్లో ఈ డ్రోన్ గురించి, స్ప్రేయింగ్ విధానం గురించి వారి మాటల్లో అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అన్న. నమస్తే అన్న, నా పేరు హరికృష్ణ, ఇందుకూరుపేట, నెల్లూరు జిల్లా. గత సంవత్సరం నుంచి నేను ఈ డ్రోన్ స్ప్రేయర్ వాడుతూ ఉన్నాను. రైతులకి కొంచెం ఎక్కువ ఉపయోగంగా ఉంది. ఈ కూలీలతో పోల్చుకుంటే రైతులు రైతులకి డ్రోన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తక్కువ సమయంలో ఎక్కువ పంట పిచికారీ చేసుకోవచ్చు. రిజల్ట్ కూడా ఈరోజు స్ప్రేయింగ్ చేస్తే ఆ రోజు ఈవినింగ్కే రిజల్ట్ ఉంటుంది. తక్కువ టైంలో ఎక్కువ పొలం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇంకా మందు కూడా కొంచెం తక్కువ
సరే సరే సార్, అయితే రోజుకి ఎన్ని ఎకరాలకి స్ప్రే చేయొచ్చు?
తక్కువలో తక్కువ ఒక ముప్పై ఎకరాల నుంచి ఒక యాభై ఎకరాల దాకా రోజుకి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
అంటే ఒక రోజుకి పన్నెండు గంటలు, అంటే మీరు ఉదయం తెల్లవారుజామున అయితే కొట్టరు కదా, ఎనిమిది గంటల నుంచి ఐదు గంటల లోపల దాదాపు ఒక ముప్పై ఎకరాల నుంచి నలభై యాభై ఎకరాలు కొట్టచ్చు అంటారు.
కొట్టచ్చు కొట్టచ్చు ముప్పై ఎకరాల నుంచి ఒక నలభై ఐదు యాభై ఎకరాల దాకా చేసుకోవచ్చు. కొంచెం ఈ టెంకాయ చెట్లు చెట్లు ఉన్న దగ్గర కొంచెం లేట్ అవుతుంది. అప్పుడు ఆ టెంకాయ చెట్లు ఉన్న దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు ముప్పై ఎకరాలు కొట్టుకోగలను. ఇంక లేదు ఫీల్డ్ కొంచెం ఫ్రీగా ఉంటే చెట్లు అవి అబ్స్టాకిల్స్ ఏమి లేకుండా ఉంటే ఒక యాభై ఎకరాల దాకా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
సార్, అసలు మీకు ఈ ఆలోచన ఎలా కలిగింది? ఇలాగా మీరు ఈ మార్గాన్ని ఎంచుకోవడానికి గల కారణాలు?
నిరుద్యోగంగా ఉన్న వ్యక్తిని నేను. కొంచెం అన్ని విధాలు ఆలోచించి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఉద్యోగానికి నేను కూడా చాలా ప్రయోగాలు చేశాను. అన్నీ అందరికీ ఉద్యోగాలు రావాలని ఏమి ఉండదు కదా. నాకే సొంతంగా ఒక డ్రోన్ తీసుకొని స్ప్రేయింగ్ ప్రస్తుతం ఉన్న జనరేషన్కి తగ్గట్టుగా కొత్త రకంగా ముందుకెళ్ళాలని ఆలోచించి ఈ ఫీల్డ్లో తీసుకున్నాను.
సార్, ఇప్పుడు మీరు జిల్లా వ్యాప్తంగా వెళ్తారా, కేవలం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వరకేనా?
ఎక్కడ ప్లేస్ ఎక్కడున్నా కూడా వెళ్తాను, ఇబ్బంది లేదు. నాకు పవర్ పాయి పవర్ పాయింట్కి జనరేటర్ పెట్టుకున్నాను వెహికల్లోనే. డ్రోను, వెహికల్, బ్యాటరీలు ఒక ఐదు బ్యాటరీలు ఉన్నాయి. ఒక బ్యాటరీ వచ్చి ఐదు ఎకరాల దాకా స్ప్రేయింగ్ చేసుకుంటాను. ఆ లెక్కన ఒక ఇరవై ఐదు ఎకరాల దాకా నాకు కవర్ అయిపోతుంది ఒకసారి ఫుల్ ఛార్జ్ చేసుకొని వెళ్ళానంటే ఫీల్డ్కి.
సార్, లోపల జనరేటర్ ఏదో ఉంది మీ దగ్గర, అది ఎన్ని ఎకరాలకి సపోర్ట్ చేస్తుంది?
అది ఫుల్ డే అంతా వాడుకోవచ్చు అన్న, ఇబ్బంది లేదు. ఒక పది లీటర్లు కాలుతుంది ఒక రోజుకి పెట్రోల్. పెట్రోల్ జనరేటర్ నేను వాడేది. ఒకసారి ఆన్ చేసామంటే ఒక రెండు బ్యాటరీలు, మూడు బ్యాటరీలు కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. కాకపోతే నేను రెండు బ్యాటరీలే ఛార్జింగ్ పెట్టుకుంటున్నాను. రెండు ఛార్జర్లు ఉన్నాయి. ఒక జనరేటర్కి రెండు ఛార్జర్లు తగిలించుకొని దానికి ఒక బ్యాటరీ, దీనికి ఒక బ్యాటరీ అట్లా వాడుకుంటూ ఉన్నాను జనరేటర్.
సార్, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించిన దానికి మీకు DHAMMA ENTERTAINMENT TV తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మీ కాంటాక్ట్ నెంబర్లు డిస్ప్లే అవుతాయి, ఒకసారి మీ నోటితో నెంబర్లు తెలియజేస్తే మనం చూస్తున్న వ్యూవర్స్, రైతులు మీకు కాంటాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి మీ నంబర్లు తెలియజేయండి.
మన నెల్లూరు జిల్లా కానీ చుట్టుపక్కల జిల్లాలు ఎవరు ఎవరు కాల్ చేసినా కూడా నేను అందుబాటులో ఉంటాను. నా నెంబర్ వచ్చి seven four one six double five six seven four zero.
Okay sir, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించిన దానికి ధన్యవాదాలు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందు ఇందుకూరుపేటకు చెందిన పూనమల్లి రామచంద్రయ్య గారు ఉన్నారు. వారి మాటల్లో మామూలు స్పేర్లకి ఈ డ్రోన్ స్పేర్కి గల తేడాలని ఒకసారి అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే, నా పేరు పొన్నమల్లి రామచంద్ర, ఇందుకూరుపేట. ఇందుకూరుపేట నాకు ఏడు ఎకరాల పొలం ఉండదు. గతంలో మామూలుగా పవర్ స్ప్రేలతో స్ప్రే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ డ్రోన్ స్ప్రేయర్ వచ్చిన తర్వాత మనం స్ప్రే చేయటంలో కూడా తక్కువ టైంలోనూ స్ప్రే చేస్తున్నాము. మందు సంపాడలో కూడా పడతా క్వాలిటీ మందుని అందిస్తూ మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
మామూలుగా వాళ్ళకి పేమెంట్లో వరకు అయితే వాళ్ళకి వీళ్ళకి తేడా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
Sir.
అందుకని వీళ్ళకేం ఎక్కువ ఏం కావట్లేదు. అందులో ఖర్చు కూడా చూసుకుంటే సరిపోతుంది కాబట్టి డ్రోన్ స్ప్రేతో స్ప్రే చేయటం రైతుకి ఉపయోగకరం అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
సార్, thank you sir మీ అభిప్రాయాన్ని తెలియజేసిన దానికి. అలాగే మీరు మామూలు స్పేర్లకి డ్రోన్ స్పేర్లకి తేడా తెలియజేశారు. అంటే గత టెక్నాలజీకి ప్రస్తుత టెక్నాలజీకి మీరు ఏ విధంగా ఏ వివరణ ఇచ్చారో మీకు ప్రత్యేకంగా DHAMMA ENTERTAINMENT TV తరపున ధన్యవాదాలు. అలాగే సాటి రైతులకు కూడా తెలియజేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తప్పకుండా. Thanks.
Thank you sir.